Hello everyone, welcome back to my channel.
Paneer biryani అయితే ఈ విధంగా వస్తుంది.
ఈరోజు మా ఇంట్లో లంచ్ వచ్చేసి పన్నీర్ బిర్యానీ అయితే చేస్తున్నాను. పన్నీర్ బిర్యానీ ఎలా చేయాలంటే నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను.
వెజిటేబుల్స్తో కర్రీ చేసుకున్నాను. సో బిర్యానీ
ఎప్పటి వరకు నాన్ వెజే చేస్తాను కానీ వెజ్ బిర్యానీ, వెజిటేబుల్ రైస్ అయితే చేశాను కానీ పన్నీర్ బిర్యానీ అయితే చేయలేదు.
వెజిటేబుల్స్ అన్ని నేనైతే చేసుకుంటున్నాను.
ఇంకా నవరాత్రులు కదా, ఇంట్లో ఏమీ స్పైసీ స్పైసీగా ఏమీ తినట్లేదు, ఎప్పుడు వెజ్ కూరలే కదా అని చెప్పి నేనైతే పన్నీర్ బిర్యానీ అయితే స్టార్ట్ చేసిన.
పన్నీర్ ముక్కలు బిర్యానీ
కిలో పన్నీర్ అయితే తీసుకొని ఇంకా కట్ చేసి పీసెస్ కింద అయితే చేసేసుకున్నాను.
ఈ విధంగా
పిన్ పన్నీర్ వచ్చేసి ఇంకా దాన్ని మనం కలిపి పెట్టాలి కదా, సో ఇంకా సాల్టు, కారం, ఉప్పు, పసుపు, కొంచెం గరం మసాలా, ధనియాల పౌడరు, ఇంకా పెరుగు, కొంచెం లెమన్ రైసు.
మూత యాడ్ చేసుకున్నాను.
ఇంకా నేను ఆల్రెడీ లెమన్ రైస్ స్టోర్ చేసుకుంటాను కదా, సో లెమన్ రైస్ కూడా ఇంకా కలిపి కొంచెం ఆయిల్ వేసి మ్యా పెట్టేసుకోవాలి, కలిపి పెట్టేసుకోవాలి. ఇంకా స్పైసీగా తినాలని నాకు కూడా ఉంది, మా వాళ్ళు కూడా పాపం నోరు బాగాలేదు ఏదైనా చెయ్యి అంటున్నారు. సో ఇంకా వీకెండ్ వస్తే మేము ఎప్పుడు నాన్ వెజే తినేవాళ్ళం. ఇంకా వన్ వీక్ అవుతుంది ఏం తినట్లేదు ఇంట్లో, అందుకని చెప్పి ఇంకా అలాగా పన్నీర్ బిర్యానీ అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకైతే నేను కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ అయితే రైస్ పెట్టాను, రైస్ కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా కొత్తిమీర, పుదీనా అన్ని ప్యాకెట్లు తీసి ఆకులు తీసి కడిగేసి అయితే పెట్టేశాను. రెడీగా అయితే నేను కలిపి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే బిర్యానీ నానబెట్టుకొని బియ్యం కడిగేసి నానబెట్టేసుకున్నాను. నువ్వు చేసిన పూజలకి మా నోట్లో మాత్రం ఏమీ మాకు మా కడుపు కొట్టకమ్మా చెప్పు అని చెప్పి నాన్ వెజ్ అయితే మేము టూ డేస్కి ఒకసారి అయితే తీసుకోకుండా అయితే ఉండలేము, తెచ్చుకొని ఇంకా చేసుకుంటాము. అలాంటిది ఇన్ని రోజులు కూడా నాన్ వెజ్ లేకుండా అయితే ఉన్నాము. ఇంట్లో అయితే తింటున్నాము వెజ్జే. నాన్ వెజ్ లేకపోతే ఈ చల్లగా ఉంది వెదర్, అస్సలు కూల్గా ఉంది, స్పైసీగా ఏం తినకపోయినా నోరైతే బాగోదు కదా. సో మాకైతే ఇంకా బాగోదు, అలవాటైన ప్రాణం కదా, సో తినకుండా ఉండలేము మేమైతే. సో బిర్యానీ లాగే ఉంది, దమ్ బిర్యానీ కదా, సో చికెన్ దమ్ బిర్యానీ లాగే అయితే మాత్రం నేనైతే రెడీ చేసుకున్నాను. పన్నీర్ బిర్యానీ కూడా స్పైసీగా చాలా బాగుంది. ఇంకా నేను రైతా వచ్చి ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఈ రైతా అయితే ఇప్పటి వరకు నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేయలేదు, కానీ ఇంకా మా వదిన వాళ్ళు వచ్చారు, సో ఆనియన్స్ కూడా తింటానంటే నేను ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసి వేసాను, మాకు సెపరేట్గా చేశాను. సో ఇప్పుడైతే వాటరు వేడెక్కిన తర్వాత బియ్యం మనం కొంచెం బా బాయిల్ చేయాలి కదా సెవెంటీ పర్సెంట్ వరకు. సో వాటర్లో అయితే నేను బిర్యానీకి సరిపోయే సామాన్లన్నీ వేసేసాను. ఇంకా అదైతే బాయిల్ అవుతుంది. అప్పటిలోపు నేనైతే కొంచెం కలిపి పెట్టేసుకున్న పన్నీర్ ముక్కలు అయితే కొంచెం నెయ్యి వేసేసి దాన్ని కొంచెం వేడెక్కించాను. ఆయిల్ తేలే వరకు అయితే పన్నీర్ కొంచెం మగ్గింది. తర్వాత వచ్చేసి నేను రైస్ అయితే బాయిల్ అయిపోయిన రైస్ బిర్యానీలో అయితే వేసేస్తున్నాను. సో ఇదైతే కొంచెం నేను ఏ కర్రీ చేసినా సరే, ఏ కూరలు చేసినా కరివేపాకు లేకపోతే మాత్రం తినేటట్టు ఉండదు ఫుడ్ అయితే మాత్రం. సో మార్నింగ్ వచ్చి ఇది నేనేమో పొంగల్ చేశాను, సో దాని పొంగల్ అది వీడియోలో అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకా బాయిల్ సెవెంటీ పర్సెంట్ అయిపోయిన తర్వాత పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో ఈరోజు అయితే పన్నీర్ బిర్యానీ. Thank you.